ఒక హీరో స్టామినాని మనం ఎలా గుర్తిస్తాం? కలెక్షన్లతోనా లేక ఫ్యాన్ ఫాలోయింగ్ని బట్టా? దీనికి ఖచ్చితంగా పలానా పద్ధతి అంటూ ఉండదు. స్టార్లు చేసే సినిమాలు వాటి బాక్స్ ఆఫీస్ ఫలితాలను బట్టి ఇవి హెచ్చు తగ్గులకు గురవుతూ ఉంటాయి. అయితే పెరగడం తప్ప తగ్గడం లేని తెంపరితనం అందరికీ ఉండదు. అలాంటి వాళ్ళ దగ్గరికి అవార్డులు నడుచుకుంటూ వస్తాయి, కొత్త పాఠాలు చెప్తాయి. పూర్తిగా అర్థం కాలేదు కదా, కొంచెం ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళి వెనుక నుంచి వద్దాం, మీకే క్లారిటీ వస్తుంది. 2002వ సంవత్సరం మెగాస్టార్ చిరంజీవి మేనల్లుడు, నిర్మాత అల్లు అరవింద్ వారసుడు అల్లు అర్జున్ తెరంగేట్రంకి రంగం సిద్ధమైంది. మహామహులు ఈ ఘట్టానికి పూనుకున్నారు. బాక్స్ ఆఫీస్కి గ్రామర్ నేర్పించిన కె రాఘవేంద్రరావు తన 100వ సినిమా హీరోగా బన్నీకి ఓకే చెప్పారు. నిర్మాత అశ్విని దత్ డబ్బుల మూటలతో పెట్టుబడికి సిద్ధమన్నారు. భారీ డిమాండ్లో ఉన్న కీరవాణికి సంగీత బాధ్యతలు అప్పజెప్పారు. పెద్ద కాస్టింగ్ కుదిరింది. మార్చ్లో విడుదలైన గంగోత్రి అనుకున్న దానికన్నా పెద్ద హిట్ అయింది. నిర్మాతలకు మంచి లాభాలొచ్చాయి. అంతా బాగానే ఉంది, కానీ ఎటొచ్చి నెగిటివిటీ ఒక అల్లు అర్జున్ మీదే వచ్చింది. నటన, డాన్స్, లుక్స్ గురించి ఎక్కువ కమెంట్స్ వినిపించాయి. అప్పట్లో సోషల్ మీడియా ట్రోలింగ్ లేదు కాబట్టి సరిపోయింది. లేదంటే బన్నీ ఎంత టార్గెట్ అయ్యేవాడో. తనను ఎందుకు పూర్తిగా యాక్సెప్ట్ చేయలేదో గుర్తించిన అల్లు అర్జున్ వెంటనే మేకోవర్కు రెడీ అయ్యాడు. రెండో సినిమాకు కొత్త కుర్రాడు సుకుమార్ చెప్పిన కథ కోసం తనను తానే గుర్తుపట్టలేనంతగా మార్పు తెచ్చుకున్నాడు. పలు విభాగాల్లో కఠిన శిక్షణ తీసుకున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే ఆర్యా కోసం ప్రాణం పెట్టేశాడు. దానికి తగ్గట్టే బొమ్మ బ్లాక్ బస్టర్. యూత్కి బన్నీ బాగా కనెక్ట్ అయిపోయాడు. ఆ తర్వాత వివి వినాయక్ వచ్చి బన్నీ స్థానాన్ని మాస్లో బదల్పరిచాడు. హ్యాపీ నిరాశపరిచిన దేశముదురు, పరుగు సినిమాలు మార్కెట్ని పెంచాయి. వేదం గొప్ప పేరు తెచ్చినా కమర్షియల్గా క్లిక్ అవ్వలేదు. వరుడు, ఇద్దరమ్మాయిలతో బద్రీనాథ్ తీవ్రంగా నిరాశపరిచాయి. త్రివిక్రమ్తో పరిచయం జులై లాంటి అదిరిపోయే సక్సెస్నిచ్చింది. అటుపై రేసుగుర్రం, సన్ ఆఫ్ సత్యమూర్తి, సరైనోడుతో వెనుతిరిగి చూడాల్సిన అవసరం లేకపోయింది. డీజే దువ్వాడ జగన్నాథం చిన్న షాక్ ఇచ్చినా నా పేరు సూర్య డిజాస్టర్ హెచ్చరికగా నిలిచింది. దీంతో అల్లు అర్జున్ సెల్ఫ్ డిఫెన్స్లో పడ్డాడు. మళ్ళీ పొరపాటు జరగకూడదు, తాను వెళ్తున్న దారి తప్పని అర్థమైపోయింది. 2 సంవత్సరాల గ్యాప్ తీసుకుని పెద్ద రిస్క్ చేశాడు. ఫలితమే అల వైకుంఠపురంలో లాంటి ఇండస్ట్రీ హిట్. అది కూడా మహేష్ బాబు సరిలేరు నీకెవ్వరు కాంపిటీషన్ని తట్టుకొని మరీ గెలిచింది. ఆ తర్వాత పుష్ప 1, పుష్ప 2తో రాసింది పెద్ద చరిత్ర. ఇప్పుడు 500-600 కోట్లు పెట్టినా అంతకంత వెనక్కు తెస్తాడనే నమ్మకమే సన్ పిక్చర్స్ లాంటి నాన్ లోకల్ సంస్థని అట్లీ సినిమాకు ప్రేరేపించింది.
తెలుగు హీరోలకు దశాబ్దాల కలగా మిగిలిపోయిన జాతీయ ఉత్తమ నటుడు అవార్డు మొదట అందుకున్న ఘనత అల్లు అర్జున్కే దక్కింది. తెలంగాణ ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన గద్దర్ పురస్కారంలో బెస్ట్ యాక్టర్ తననే వరించింది. బన్నీకి ఇవి కొత్త కాదు. 6 ఫిలింఫేర్ అవార్డులు, 3 నంది అవార్డులు ఎప్పుడో తన కిరీటంలో చేరాయి. 2014 నుంచి ఫోర్బ్స్ ఇండియా టాప్ 100 సెలబ్రిటీ లిస్టులో తన స్థానాన్ని అంతకంత మెరుగుపరుచుకుంటూ పోతున్నాడు తప్పించి కిందికి రావడం అనే ప్రస్తావనే తేవడం లేదు. కెరీర్ ప్రారంభంలో కొంతకాలం చిరంజీవి మేనల్లుడు అనే బ్రాండ్, కొంతకాలం తండ్రి అరవింద్ ప్రొడక్షన్ అండగా పెద్ద సినిమాలు. వీటి సపోర్ట్ని బన్నీ ఎక్కువ రోజులు తీసుకోలేదు. తనకు తానుగా ఎదిగాడు. ఓసారి పబ్లిక్ ఈవెంట్లో నేను చెప్పను బ్రదర్ అని పవన్ కళ్యాణ్ అభిమానులను ఉద్దేశించి సంబోధించడం పెద్ద కాంట్రవర్సీ అయింది. అయినా తట్టుకుని నిలబడ్డాడు. అదే పవన్ వేరే సందర్భంలో ఫిలిం ఛాంబర్లో నిరసన తెలుపుతున్న టైంలో మద్దతు తెలిపిన మొదటి వ్యక్తి కూడా బన్నీనే. ఇదంతా గతం. ఇప్పుడు ఐకాన్ స్టార్ పాన్ ఇండియా స్థాయిని మించిపోయాడు. పుష్పాని ఉత్తరాది ఆడియన్స్ పిచ్చెక్కినట్టు చూశారు. ఒక వీర ఫ్యాన్ కేవలం ఆ గెటప్ వేసుకునే నెలకు లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడంటే నమ్మశక్యంగా లేకపోయినా ఇది నిజం. ఆటుపోట్లు, హిట్టు ఫ్లాపులు అన్నీ దాటుకొని అల్లు అర్జున్ ఇప్పటి స్థాయికి రావడం వెనుక దశాబ్దాల కృషి ఉంది. ఒకప్పుడు చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ లాంటి వాళ్ళు ఎంత ట్రై చేసినా సాధించలేకపోయిన హిందీ మార్కెట్ని చాలా ఈజీగా అందుకున్నాడు. తమిళ్ హీరోలతో తప్ప బయట వాళ్లతో సినిమాలు తీయమని నియమం పెట్టుకున్న సన్ పిక్చర్స్ని తన దగ్గరికి వచ్చేలా చేసుకున్నాడు. సల్మాన్ ఖాన్ లాంటి వాళ్ళు పిలిచినా వెళ్ళని దర్శకుడు అట్లీతో భారీ ఫ్యాంటసీ మూవీకి దారులు వేసుకున్నాడు. రాబోయే రోజుల్లో ప్రభాస్ తర్వాత లేదా అంతకు మించి అనే స్థాయిలో బన్నీ మార్కెట్ పెరగబోవడం ఖాయం. అది అట్లీ సినిమాతో అవుతుందా, లేక పుష్ప 3తో జరుగుతుందా, లేక త్రివిక్రమ్ శ్రీనివాస్ మూవీతో సాధ్యమా అనేది వేచి చూడాలి. నిన్న నేషనల్, ఇవాళ గద్దర్, రేపు ఇంకేదో, ఇలా అవార్డుల పరంపర అల్లు అర్జున్కు కొనసాగుతూనే ఉంది. అందుకే బన్నీని అవార్డుల మొదటి అడ్రస్గా పిలుచుకునేది.